దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
దేశాధికారులను దీవించుము, తగిన జ్ఞానము వారికీయుము. స్వార్థము నుండి దూరపరచుము, మంచి ఆలోచనలు వారికీయుము. మంచి సహకారులను దయచేయుము దేవా, మంచి సహకారులను దయచేయుము దేవా. నీతి న్యాయములు వారిలో పెట్టుము తండ్రి. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
తుఫానులెన్నో మాపై కొట్టగా, వరదలెన్నో ముంచివేయగా, పంటలన్నీ పాడైపోయే, కఠిన కరువు ఆసన్నమాయే.
దేశపు నిధులే ఖాళీయాయే, దేశపు నిధులే ఖాళీయాయే, బీదరికము నాట్యము చేయుచుండే. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. మతము అంటూ కలహాలెరేగగా నీది నాదని భేదము చూపగా,
నీ మార్గములో ప్రేమ నిండి ఉందని, ఈ దేశము నాకు క్షేమమునిచ్చునని,
క్రైస్తవ్యము ఒక మతమే కాదని,
క్రైస్తవ్యము ఒక మతమే కాదని, రక్షణ మార్గమని
రక్షణ మార్గమని జనులకు తెలుపుము తండ్రి. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. దేవా దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. పాపము క్షమించి స్వస్థపరచుము, శాపము తొలగించి దీవించుము. దేవా, దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
19వ వచనం, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. దగ్గరగా ఆమేన్ చెప్తారు ఒకసారి. ఆయన పిలుస్తున్నాడు నిన్ను, ఆయన నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయన ఆహ్వానాన్ని మన్నించి నువ్వు రాగలిగితే, లోబడితే భూమి మీద మంచి పదార్థములను నువ్వు అనుభవిస్తావు. నేను రాను అని కూర్చుంటే, లేకపోతే సమ్మతించకపోతే, ఇన్విటేషన్కి నువ్వు స్పందించకపోతే ఏం జరుగుతుందో తెలుసా? 20వ వచనంలో తెలియచేస్తున్నాడు, సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయంగా మీరు ఖడ్గము పాలగుదురు. చూసారా, దేవుడు ముందుగా తెలియచేస్తున్నటువంటి మాట. నేను ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాను, దేవుడు ఉగ్రతను పంపించడానికి కఠినుడు కాదు. ముందుగా హెచ్చరిస్తాడు, మార్చుకోండి అని. మార్చుకోకపోతే అప్పుడు ఉగ్రత, కోపం. అసలు హెచ్చరించకుండా, మాట్లాడకుండా ఆయన తన కోపాన్ని, ఉగ్రతను పంపించేవాడు కాదు. సరి చేసుకో అంటాడు, బాగు చేసుకో అంటాడు, తిరిగి రా అంటాడు. తిరిగి వస్తే ఏం జరుగుతుందో చెప్తాడు, తిరిగి రాకపోతే ఏం జరుగుతుందో కూడా చెప్తాడు. మీరు ప్రవక్తల గ్రంథాలు చదవండి, యెషయా గ్రంథం నుంచి మలాకీ గ్రంథం వరకు చదవండి. ఏ ప్రవక్త గ్రంథాన్ని చదివినా మీకు అర్థమయ్యే విషయం ఏంటో తెలుసా? God recalls the people. God recalls the people. దేవుడు ప్రజలను తిరిగి పిలుస్తున్నాడు, రండి నా దగ్గరికి. తప్పిపోయారు. మీ బ్రతుకులో విగ్రహారాధన ఎక్కువ ఉంది, మత్తులుగా ఉన్నారు, మర్చిపోయారు. ఇలా అనేక విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత అంటాడు, మీరు వస్తే కనుక అంటాడు కదా, నా ఆత్మను కుమ్మరిస్తానంటాడు. హగ్గయిలో నా ఆత్మను కుమ్మరిస్తానంటాడు. ఆ తర్వాత అంటాడు, మీరు మిమ్మల్ని హెచ్చిస్తాను అని మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. ప్రవక్తల గ్రంథాలన్నింటిలో మనం చూచేది ఏంటో తెలుసా? దేవుడు కృప కలిగిన వాడు. ఆయన మాట్లాడతాడు, తిరిగి రమ్మని ఆహ్వానిస్తాడు, ఎదురు చూస్తాడు. రాకపోతే అప్పుడు మనము శిక్షకు పాత్రలవుతాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంత కృప కలిగినటువంటి దేవుడు కృపతో పిలుస్తూ ఉన్నప్పుడు, కృపతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, కృపను చూపిస్తూ ఉన్నప్పుడు ఎంత కాలం ఆ కృపతో ఆడుకుంటాం? ఎంత కాలం ఆ కృపతో ఆడుకుంటావు నువ్వు? Why are you playing with the grace of God?
Why don't you submit yourself to the grace of God? Why don't you come to your feet and say, Lord, thank you for your grace. నీ కృప శిక్షకు పాత్రుడు కాకుండా చేసింది. నీ కృప నరకానికి పాత్రుడు కాకుండా చేసింది నన్ను. నీ కృప నన్ను పరలోక రాజ్య వారసుడిగా చేసింది. హల్లెలూయా. నీ కుమారుణ్ణి కుమార్తెని ధైర్యంగా చెప్పుకునే ధన్యతను నాకు ఇచ్చింది. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపడదాం. హల్లెలూయా. ఆయన కృపే, ఆయన యందు మనం ఉంచిన విశ్వాసం మనం ఆయన పిల్లల గుట్టుకు అధికారం అనుగ్రహించింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చెప్పబడినటువంటి మూడు డెఫినేషన్స్ లో మనం ఎక్కడైతే ఏ పాపంలో అయితే ఉంటున్నామో ఒకసారి సరి చేసుకుందాం. సరి చేసుకుని సరి చేయబడిన వ్యక్తిగా ముందు కొనసాగుదాం. ఆమేన్. సరి చేసుకుని మరలా సరి చేసుకున్న తర్వాత మరలా అదే స్థితిలోనికి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్ళదు. Enough is enough. Whatever is done, whatever is happened is happened. ఇప్పటి వరకు ఏం జరిగిందో దాన్ని ప్రక్కన పెట్టి కనీసం ఇప్పటి నుంచైనా నూతనంగా అడుగులు వేయి. ఇప్పటి వరకు దేవునికి ఎంత దూరంగా బ్రతికామో ప్రక్కన పెట్టే, ఇంకా ఈ క్షణం నుంచైనా దేవునిలో బ్రతకడానికి, దేవునితో బ్రతకడానికి, దేవుని కోసం బ్రతకడానికి నిశ్చయించుకుని అడుగులు ప్రారంభించు. 4 రోజులుండి మళ్ళీ 40 రోజుల తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి వీల్లేదు. ఈ 4 రోజుల తర్వాత, ఈ 40 రోజుల తర్వాత ఎవడో ఏదో అన్నాడని మళ్ళీ వెనక్కి వెళ్ళడానికి వీల్లేదు. నువ్వు తీసుకున్నటువంటి పరిశుద్ధత నిర్ణయంలో నువ్వు నిలబడడానికి కట్టుబడి ఉండాలి. దేవుని సహాయాన్ని రోజు కోరుతూ ఉండాలి. అడుగు ప్రభుని, ప్రభువా నీ సన్నిధికి వస్తున్నాను, నీ పాదాల దగ్గరికి వస్తున్నాను, నీ కృప నాకు కావాలి. నేను జారిపోకుండా, నేను మరలా పడిపోకుండా, మరలా నేను లోకంలోనికి వెళ్ళకుండా నీ కృప నాకు కావాలి. నేను దేనిని జయించలేకపోతున్నానో దానిని జయించాలి నేను. హల్లెలూయా. నీ కృపతో నేను ఆటలు ఆడకుండా నీ కృపలో నేను బ్రతకాలి. ఆమేన్. నీ కృపతో నేను ఆటలాడకుండా నీ కృపలో నేను బ్రతకాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండో విషయంలోనికి వెళ్దాం. Thank you Lord. Hallelujah.
రెండవది, యెషయా గ్రంథంలో రెండో ప్రాముఖ్యమైనటువంటి విషయం గాడ్స్ గ్రేట్ ప్రామిస్, దేవుని యొక్క అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని చూస్తాం. రాసుకోండి మాట, దేవుని యొక్క గొప్ప వాగ్దానాన్ని మనం చూస్తాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనాలు మనం గమనించినట్లయితే ఇక్కడ మనకు ఎంతో స్పష్టంగా దేవుని మాటలు మనం చూడగలుగుతాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి సమృద్ధి క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. హల్లెలూయా. ఈ మాటలు మెస్సయ్యాని గురించి తెలియచేయబడుతున్నాయి, లేక యేసు ప్రభువుని గురించి తెలియచేయబడుతున్నాయి. యూదా ప్రజలందరూ లేకపోతే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఒక వాగ్దానం కొరకు. అది ఏ వాగ్దానము అంటే మెస్సయ్య కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. మెస్సయ్యాని గురించి మొట్టమొదటి ప్రవచనము ఆదికాండము 3వ అధ్యాయం 15వ వచనంలో స్పష్టంగా తెలియచేయబడింది. ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కేవలం ఆదికాండం 3:15లో మాత్రమే కాదు, కానీ పంచ గ్రంథాలలో అంటే మోషే రాసినటువంటి గ్రంథాలలో ఇంకా అనేకమైనటువంటి విషయాలు మనం చూస్తాం. ఆ తర్వాత దేవుడు ముందుగా తన ప్రవక్తల ద్వారా ప్రవచనాలు తెలియచేశాడు. కీర్తన గ్రంథంలో కూడా మనం ప్రవచనాలు చూస్తాం. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు చేసింది ఏంటో తెలుసా? వాగ్దానము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు. ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసారో తెలుసా? They have seen more than 700 years. 700 సంవత్సరాల పాటు ఇశ్రాయేలు ప్రజలు ఈ వాగ్దానం కొరకు ఎదురు చూచారు. అంటే ఇక్కడ నుంచి ప్రారంభిస్తే, ఇంకా ముందు నుంచి ప్రారంభిస్తే ఇశ్రాయేలు ప్రజలు సుమారుగా ఒక 1500 సంవత్సరాలు పైనే ఎదురు చూచారు ఒక వాగ్దానం కొరకు. వాగ్దాన నెరవేర్పు విషయంలో విశ్వాసం మనం నేర్చుకోవాలి అంటే కనుక ఇశ్రాయేలు ప్రజల దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. ఇశ్రాయేలు ప్రజల దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. ఒకసారి ఈ యొక్క విషయాన్ని గమనించినట్లయితే తరాలు గడిచిపోతున్న వాగ్దానం విషయంలో మాత్రం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఆమేన్. తరాలు గడిచిపోతున్న వాగ్దాన విషయంలో ఇశ్రాయేలు ప్రజలు ఎదురు చూస్తూనే ఉన్నారు. తరాలు గడిచిపోయాయి. 10 తరాలు, 20, 30, 40, 50 తరాలు గడిచిపోయినాయి. కానీ వాగ్దాన నెరవేర్పు కొరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. వారు చూచినటువంటి ఎదురు చూపుకు నిరీక్షణగా వాగ్దానం నెరవేర్చబడింది. హల్లెలూయా. ప్రవచనము నిరర్థకము కాలేదు. దేవుని మాట నిరర్థకము కాలేదు. God's word have not failed. The word of God has come true.
It's come true. ప్రభు వాగ్దానం చేశాడు అంటే ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. నమ్మిన ఆమేన్ చెప్పాను. వాగ్దానం ఇచ్చాడు అని అంటే కనుక ఆ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడై ఉన్నాడు. పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఆయనకి సంబంధం లేదు. పరిస్థితిని చూసి మనం భయపడతాం, వాగ్దానం నెరవేరుద్దా లేదా అని. కానీ ఇచ్చాడు కాబట్టి పరిస్థితులు ఎంత తలకిందులుగా ఉన్నా తాను చెప్పిన మాట నెరవేర్చే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అధైర్యపడొద్దు, విశ్వాసం కలిగి ఉండు. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మరొకసారి మొదటి మాట చదవండి, అందరి మాట చెప్పండి. మీరు ధైర్యమును విడిచిపెట్టకూడదు, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం వస్తుంది. హల్లెలూయా. మీరు ధైర్యమును విడిచిపెట్టకుండా దేవుని వాగ్దానం మీద నువ్వు ఆధారపడితే కనుక ప్రతిఫలం నీకు దేవుడిస్తాడు. ఎందుకు తెలుసా? నీ విశ్వాసాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి, నీ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి చెప్పాడు అధైర్యపడొద్దని. అలాగే దేవుని వాగ్దానం మీద ఆధారపడాలి, దేవుడు కార్యం చేస్తాడు. Our God is a God who keeps his promise. మన దేవుడు ఎటువంటి వాడంటే చెప్పిన వాగ్దానం మీద ఆధారపడే వారి జీవితం మీద, జీవితాల్లో కార్యం జరిగించేవాడు. ఆయన చెప్పింది చేస్తాడు. హల్లెలూయా. దానికి ప్రతిఫలంగా అధైర్యపడొద్దని చెప్పాడు. దానికి ప్రతిఫలంగా అధైర్యపడకపోతే బహుమానం ఇస్తానన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాట మీద, వాగ్దానం మీద మనం ఆధారపడినప్పుడు దేవుడు తన యొక్క కార్యమును జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాగ్దానాలను మనం గమనించినట్లయితే నెరవేర్చబడ్డాయి ఆ తర్వాత కాలంలో. మూడవది, మెస్సయాను గురించి మరలా ప్రవచనము చెప్పబడింది. మెస్సయాను గురించి మరలా ప్రవచనం చెప్పబడింది. ఇది మూడవది. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం గమనించినట్లయితే, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారముగు ఆత్మ, ఆలోచన బలమునకు ఆధారముగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఆమేన్. ఇది మెస్సయ్యని గురించి చెప్పబడుతున్నటువంటి ప్రవచనం. నిజమే, ఇక్కడ మూడు విషయాలు తెలియచేయబడ్డాయి. మూడు విషయాలు తెలియచేయబడ్డాయి. Number 1, wisdom and knowledge. Number 2, counsel and might. Number 3, knowledge and fear of God. మళ్ళా తెలియచేస్తున్నాను. మొదటిది ఆత్మ, జ్ఞానము, తర్వాత ఆలోచన, బలములకు ఆధారముగా ఆత్మ, మూడవది తెలివియు భయభక్తులు అనే విషయం. ఈ మూడింటిని మనం గమనించినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జీవితంలో, పరిచర్యలో ఆయన అద్భుతమైనటువంటి రీతిలో ఆయన మాట్లాడిన సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. ఆత్మ జ్ఞాన వివేకములకు ఆత్మ. ఆయన తన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు ఎంతో జ్ఞానంగా, వివేకంగా మాట్లాడాడు. శాస్త్రులు, పరిసయ్యులు ఆయన శోధించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఆయన జ్ఞానముతోను వివేకంతోనూ మాట్లాడాడు. రెండవదిగా మనం గమనించినట్లయితే ఆలోచన బలములకు ఆధారముకు ఆత్మ అని మనం చూస్తూ ఉన్నాం. నిజమే, తన శిష్యులకు ఎంతో చక్కటి ఆలోచనను ఆయన దయచేశాడు. చక్కటి ఆలోచనను ఆయన దయచేశాడు. బలమైన కార్యమును ఆయన జరిగించాడు. ఆయన ఇద్దరిద్దరిని పంపిస్తూ ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో చెప్పాడు. 70 మందిని పంపిస్తూ ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదో చెప్పాడు. ఆయన ఆరోహణం అవుతూ ఉన్నప్పుడు ఆయన తెలియచేశాడు, until you receive the spirit from the above, do not go from here. యెరూషలేము నుంచి మీరు ఇక్కడ నుంచి వెళ్ళొద్దు, పైనుండి ఆత్మను మీరు పొందుకునేంత వరకు. He said a counsel or he gave a counsel. ఆయన వారికి ఆలోచన ఇచ్చాడు. ఒకవేళ ఆయన ఆలోచన ఇవ్వకపోతే కనుక ఆయన ఆరోహణం అయిన తర్వాత వీళ్ళు బయలుదేరేవాళ్ళేమో ఎక్కడికో చోటకి వెళ్దామని. కానీ ఆయన ఆలోచన ఇచ్చాడు కాబట్టి యెరూషలేములో ఆగారు, కనిపెడుతూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. హల్లెలూయా. ఆయన అంటాడు కదా, మీరు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత యెరూషలేములోను యూదయ, సమరయ, భూదిగంతములకు మీరు నాకు సాక్షులై ఉండెదరు. హల్లెలూయా. ఆ ప్రకారమే వారు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత యెరూషలేములో మొదటగా పనిచేశారు. ఆ తర్వాత యూదయ, ఆ తర్వాత సమరయ, ఆ తర్వాత భూదిగంతముల వరకు. అపోస్తల కార్యము గ్రంథం అంతా చదవండి, టైం తీసుకుని శ్రద్ధగా చదవండి. ఈ నాలుగు విషయాలు మీకు కనిపిస్తాయి. ఈరోజు సువార్త ప్రపంచ వ్యాప్తంగా ప్రకటించబడుతుంది. హల్లెలూయా. నిజమేనా? ప్రపంచ వ్యాప్తంగా ప్రవచించబడుతుందా? Still there are the nations and the cities and the villages who have not opened the door for the gospel. మనము వెళ్ళలేము కాబట్టి వెళ్ళే వారిని పంపమని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. హల్లెలూయా. మనం వెళ్ళలేము కాబట్టి వెళ్ళే వారిని పంపించమని దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఆ ప్రాంతాలు దేవుని కొరకు పట్టబడాలి. ఆమేన్. దేవుని కొరకు పట్టబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గుండె చెదరిని వారిని బాగు చేయవాడు ఆయన. హల్లెలూయా. నలిగిన వారిని బలపరచువాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. రికలరబషరదరబ. హల్లెలూయా.
నువ్వు వెళుతున్నటువంటి స్థితి, నిన్ను కలవరపరుస్తూ నలగొడుతుందేమో. నీ హృదయంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి వేదనను ఆయన చూచాడు. ఆయన ఈరోజు నీతో చెప్తున్నటువంటి మాట, భయపడకు, దిగులు పడద్దు. నేను లేకపోతే భయపడాలంటున్నాడు ప్రభు. హల్లెలూయా. నేను మృతులలోని వాడినైతే నువ్వు భయపడాలి, కానీ మరణమును జయించి తిరిగి లేచిన వాడను. నేనుండగా నీకు భయం ఏంటి అని అంటున్నాడు. టేక్ your heart, ధైర్యం తెచ్చుకో. నీ హృదయాన్ని చూచుతూ ఉన్నటువంటి దేవుడు ఈ రోజు నీతో తెలియచేస్తున్నాడు, నేను చూస్తూ ఉన్నాను, నిన్ను బలపరుస్తున్నాను. ఈ రోజు నుంచి నా కార్యమును నువ్వు చూస్తావు, నేను నీకు ఆలోచన చెప్పువాడునై ఉన్నాను. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపడదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాకు తెలియదు నువ్వు ఏ స్థితిలో నుంచి వెళుతున్నావో, నాకు తెలియదు, కానీ నా ప్రభు ఈ మాట నీకు సూటిగా చెప్పమంటున్నాడు కాబట్టి చెప్తున్నాను. బయటకు కనిపించినంత సంతోషంగా నీ హృదయంలో లేవు. The Lord is going to heal you. The Lord is going to heal you. You are going to see healing of God in your life. Thank you Lord. తర్వాత మాటలోనికి వెళ్దాం. ఐదవది, యెషయా గ్రంథం 43వ అధ్యాయం మొదటి 3 వచనాలు మనం గమనించినట్లయితే దేవుని హస్తము మన జీవితాలలో ఉంటుంది. ఈ మాట చెప్పండి నాతో పాటు, దేవుని హస్తము నా జీవితంలో ఉంటుంది. మళ్ళీ చెప్పండి, దేవుని హస్తము నా జీవితంలో ఉంటుంది. మళ్ళీ చెప్పండి, దేవుని హస్తము మీ ప్రక్కన వార్త చెప్పండి, నీ జీవితంలో ఉంటుంది. నువ్వు చూడబోతున్నావు, దేవుని హస్తమును చూడబోతున్నావు, దేవుని కార్యమును చూడబోతున్నావు. హల్లెలూయా. ప్రభు ఏమని సెలవిస్తున్నాడు తెలుసా ఇక్కడ? నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకు పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెహోవానగు నేను నీకు దేవుడును, ఇశ్రాయేలు పరిశుద్ధుడైన నేను నిన్ను రక్షించువాడను. దీని అర్థం నువ్వు మంటల్లోకి వెళ్ళి కూర్చోమని కాదు, లేకపోతే సముద్రంలోకి వెళ్ళి మునగమని కాదు. నీకు అటువంటి పరిస్థితుల నుంచి వెళుతున్నప్పుడు, నిన్ను దహించి వేసే పరిస్థితులు నీకు ఉన్నప్పుడు, నిన్ను ముంచి వేసే పరిస్థితులు లో నుంచి నువ్వు వెళుతున్నప్పుడు నీ దేవుడు నిన్ను పైకి లేపేవాడు ఉన్నాడు. ఏ శత్రువు నీ మీద అధికారము లేకుండా ఆయన నిన్ను రక్షించువాడై ఉన్నాడు, రక్షించువాడై ఉన్నాడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లనే.
నిన్ను రక్షించడానికి నా ప్రభువు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. హల్లెలూయా. శత్రువు యొక్క ప్రతి విధమైనటువంటి కట్లన్నింటినీ కూడా తెంపి వేసేవాడై ఉన్నాడు. ఆరవదిగా ఆయన పొందినటువంటి గాయముల చేత మనకు స్వస్థత ఉంది. ఆయన మన రోగములు భరించాడు. ఓ హల్లెలూయా.